అపరాల విషయానికి వస్తే మనకు మొక్క పెసర మినుములు ఎక్కువగా మనకు నెక్రోసిస్ అంటే ఎల్లో తెగులు అంటే మొజాయిక్ తెగులు ఎక్కువగా ఆశించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది మనకు పెసర మినుముల్లో మనకు రసం పీల్చే పురుగుల వల్ల ఈ మొజాయిక్ తెగులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి వీటిని ముఖ్యంగా మనకు ఈ పురుగుల నుంచి రా రక్షించుకోవడానికి ఇమిడాక్లోరోపిడ్ అనే మందును ఐదు మిల్లీలీటర్లు, అదేవిధంగా థయామిథాక్సోమ్ అనే మందును మనకు ఐదు మిల్లీలీటర్లు ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే పెసర మినుములో ఆశించే పురుగులను, రసం పీల్చే పురుగులను నివారించుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో తెగుళ్ళను కూడా ఎక్కువగా వచ్చే ఆస్కారం ఉంటుంది. వడలు తెగులు, అదేవిధంగా ఆకుమచ్చ తెగులు ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ పెసర మినుములో కూడా ఈ తెగుళ్ళ బారి నుండి రక్షించుకోవడానికి క్యాప్టాన్ అనే మందును మూడు గ్రాములు లేదా థైరామ్ అనే మందును మూడు గ్రాములు లేదా కార్బండిజం అనే మందును రెండు పాయింట్ ఐదు గ్రాములు ఒక కిలో విత్తనానికి కలిపి మనము విత్తన శుద్ధి చేసినట్లయితే మనము పెసర మినుములో ఆశించే తెగుల బారి నుండి ఈ పంటను మనము రక్షించుకోవచ్చు.